Welcome to SN channel. దరఖాస్తు లేకుండానే రైతు భరోసా. పంటల సాగుతో సంబంధం లేకుండా సాగుకు సాధ్యమైన భూములన్నిటికీ రైతు భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పెట్టుబడి సాయం కోసం రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించరు. రాష్ట్రంలో సాగు యోగ్యమైన భూములు ఎన్ని ఉన్నాయన్నిటికీ రైతు భరోసా ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. సాగు భూములు ఎన్ని రకాలు అనేది తేల్చేందుకు వ్యవసాయ, రెవెన్యూ శాఖల సమన్వయంతో 10 రోజుల్లో సర్వే పూర్తి చేయాలని నిర్ణయించారు. రైతు భరోసాపై చర్చ సందర్భంగా గతంలో రైతు బంధు 1 కోటి 53 లక్షల ఎకరాలకు సాయం అందిందని, అందుకు అయిన ఖర్చు 7,665 కోట్లు అని లెక్క తేలింది. ప్రస్తుతం కొండలు, గుట్టలు, లేఅవుట్లు, సాగు నీటి ప్రాజెక్టుల కోసం సేకరించే భూములు తొలగించి రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించారు. ఇలాంటి భూములు 10% ఉంటాయని ప్రభుత్వం అంచనా. ఇవి పోను సాగు భూములకు సుమారు 1 కోటి 38 లక్షల ఎకరాలు ఉంటాయని, ఇందుకు రైతు భరోసా కింద సుమారు 8,300 కోట్లు అవసరపడతాయని శనివారం జరిగిన మంత్రిమండలి సమావేశంలో అంచనా వేశారు. ఈ మొత్తాన్ని జనవరి 26 నుంచి దశలవారీగా రైతు ఖాతాలో వేయనున్నారు. IT, ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు అనేది లేకుండా సాగులో ఉన్న అన్ని భూములకు పథకాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతు కూలీల విషయంపై మంత్రిమండలిలో చర్చ జరిగింది. ఉపాధి హామీ కింద నమోదు చేసుకున్న రైతు భూమి లేని కూలీలందరికీ ఈ పథకానికి అర్హులని గుర్తించింది. ఇలాంటి వారు రాష్ట్రంలో 10 నుంచి 12 లక్షల మంది ఉంటారని అంచనా. వీరికి ఒక విడతలో 6,000 చొప్పున రెండు విడతల్లో ఏడాదికి 12,000 ఇవ్వనున్నారు. మరోవైపు రేషన్ ద్వారా సన్నబియ్యం ఇవ్వడానికి త్వరలోనే అమల్లోకి తీసుకొచ్చే అంశంపై చర్చ జరిగినట్టు తెలిసింది. ఫిబ్రవరి లేదా మార్చిలో ఈ సన్నబియ్యం ఇవ్వడం ప్రారంభించాలని నిర్ణయించారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.